హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మేము మా మాయగారు అబ్బాయి యూఎస్ నుంచి వస్తున్నారండి. పికప్ చేసుకోవడానికి అనేసి వెళ్ళాము. అందరం ఎయిర్పోర్ట్కి వెళ్ళామండి. వారిని పికప్ చేసుకుని బయటకు వచ్చేసాం. అలాగ బీచ్ వ్యూ చూస్తూ అలా వెళ్తున్నాం సైడ్లు వెళ్ళి. అలా మీకు చూపిద్దాం అనేసి వీడియో తీశానండి. వ్యూ చాలా బాగుంటుంది బీచ్ దగ్గర. సాయంత్రం పూట ఇంకా బాగుంటుంది. సమ్మర్ కాబట్టి బీచ్ దగ్గర ఖాళీ ఉండదు అసలు సాయంత్రం అయ్యేసరికి. ఎండప్పుడే చూడండి ఎన్ని వెహికల్స్ ఎంతమంది ఉన్నారు. సాయంత్రం అయ్యేసరికి ఇంకా జనాలు ఉంటారండి. మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా భోజనం టైం అయ్యింది అనేసి భోజనం ఎక్కడ బాగుంటుంది అనేసి మేము అలా చూస్తూ బీచ్ పక్కన వెళ్తున్నాము. అక్కడ రుషికొండ పక్కన రాజుగారి దాబా ఉంది. అందులో బిర్యానీ చాలా బాగుంటుంది. స్పైసెస్ ఆయిల్ ఏమీ లేకుండా టేస్ట్గా ఉంటుంది. అలా అనేసి ఆ దాబాలోనికి వెళ్తున్నాము. మౌని వాళ్ళ తాతయ్య అండి ఇతను. అందరం ఆ హోటల్ లోపలికి వెళ్తున్నాము. హోటల్ అస్సలు ఖాళీ లేదు. బిర్యానీ బాగుండడం వల్ల మరేమో మరి కానీ చాలా బిజీగా రష్గా ఉంది. ఈలోపు మౌని వాళ్ళ తాతయ్య ఏదో మాట్లాడుకుంటున్నారు. టేబుల్ ఏం ఖాళీ లేదు, ఒక క్షణం ఉండండి అని చెప్తే అలా ఉన్నాం అందరం కూడా. తర్వాత మా తా ఒక అబ్బాయి ఉన్నారు కాబట్టి వెంటనే మాకు టేబుల్ ఒకటి అరేంజ్ చేశారు. Chicken biryani, mutton biryani order ఇచ్చుకున్నాం. ఆర్డర్ ఇచ్చుకున్నాక ఒక టెన్ మినిట్స్ తర్వాత బిర్యానీ వచ్చింది. అందరం కూడా దాన్ని తిన్నాము. అందరూ అన్నట్టు టేస్ట్గా కూడా ఉంది బిర్యానీ. స్పైసెస్ ఆయిల్ ఏమీ లేదండి. ఎవరైనా చుట్టుపక్కల ఎప్పుడైనా భోజనానికి చేయాలనుకుంటే ఆ దాబాకి వెళ్ళి ఒకసారి టేస్ట్ చేయండి. నిజంగా చాలా బాగుంది బిర్యానీ, టేస్ట్ కూడా బాగుంది. చిన్నపిల్లలు ఎవరైనా సరే తినేటట్టుగా ఉందండి బిర్యానీ, చాలా బాగుంది. సరే, ఇక్కడితో ఇంకా అయిపోయింది. ఇంకా భోజనం చేశాక మళ్ళీ బయటికి వెళ్ళిపోతా వెళ్ళిపోవడానికి రెడీ అయ్యామండి అందరం కూడా. ఇంకా అలాగే షాపింగ్, చిన్న షాపింగ్ ఉంటే ఆ షాపింగ్ చేసుకొని వెళ్దాము అనేసి ఇంకా అందరము.